ఎందుకు వారి హృదయములో ఈ విత్తనము పడట్లా? ఎందుకు పెదవులతోనే ఆరాధన చేస్తున్నారు? ఎందుకు రాతి నేల ఉంది ఒక వ్యక్తి జీవితంలో, ఒక విశ్వాసి జీవితంలో? పద్ధతులు, మనుషులు కల్పించిన పద్ధతులను ఆచరిస్తున్నందుకు కదండి. అనేకమైన పద్ధతులు ఉన్నాయి క్రైస్తవ్యములో కూడా, వాక్యానికి విరుద్ధమైన పద్ధతులు, వాక్యానికి విరుద్ధమైన ఆచారాలు, ఆ వాక్యానికి విరుద్ధమైన సాంప్రదాయాలు కదా. అనేకమైన పద్ధతులు మనుషులు కల్పించినవి. ఈ మనుషులు కల్పించిన పద్ధతులను ఇంకా ఆచరిస్తూ ఏం చేస్తున్నాడు? పెదవులతో లోపలికి వెళ్ళడానికి ఈ పద్ధతులు ఏం చేస్తాయి అని అంటే, ఇవే దైవోపదేశములు, ఇవే మంచివి. ఎందుకు మా పితరులు ఆచరించారు, మా నాన్న మా తాత వాళ్ళు ఆచరించారు, ఇవే సరి అయినవి. ఎందుకు వాళ్ళు ఆచరించారు, వాళ్ళు అలాగే చేశారు, ఎందుకు వాళ్ళ తాత వాళ్ళు అలా చేశారు. ఇది ఒక పద్ధతిగా, ఒక ఆచారంగా, ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంది కాబట్టి అది హృదయములో నాటుకుపోయింది, హృదయములో రాతి నేలగా మార్చబడింది. అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాడు ఆత్మీయుడైనప్పటికీ, విశ్వాసి అయినప్పటికీ కూడా. ఆచారాలను ఆచరిస్తూ, పద్ధతులను అనుసరిస్తూ అవే దైవోపదేశములు, అది చేయకపోతే ఏదో జరిగిపోతుంది కదండి. క్రైస్తవులైనప్పటికీ దరిద్రమైన అభిప్రాయం కలిగినారు కదండి. వాస్తులు చూసుకుంటూ ఉన్నారు.